టీమిండియా జింబాబ్వేతో జరిగిన సెకండ్ టీ20 మ్యాచ్లో అద్భుతమైన విక్టరీ నమోదు చేసింది. ఏకంగా 100 పరుగుల తేడాతో విజయం కైవసం చేసుకుంది. ఫస్ట్ మొదటి మ్యాచ్లో ఓడిపోయినా సెకండ్ మ్యాచ్లో పుంజుకుంది. మొదటి మ్యాచ్లో డక్అవుట్ అయిన అభిషేక్ శర్మ సెకండ్ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీతో చెలరేగిపోయాడు. కేవలం 47 బంతుల్లోనే 7 ఫోర్లు, 8 సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. మొదట్లో శుభ్మన్ గిల్ 4 బంతుల్లో 2 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. వన్డౌన్లో వచ్చిన రుతురాజ్ గైక్వాడ్తో కలిసి భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ దశలో రుతురాజ్ గైక్వాడ్ కూడా అద్భుతమైన హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. 47 బంతుల్లో 77 పరుగులు సాధించాడు. చివరిలో రింకు సింగ్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 22 బంతుల్లో 48 పరుగులు సాధించాడు. 2 ఫోర్లు, 5 సిక్సర్లు నమోదు చేశాడు. ఓవరాల్ గా భారత్ మొదటి బ్యాటింగ్ చేసి 234 భారీ స్కోర్ నమోదు చేసింది. సెకండ్ బ్యాటింగ్ చేసిన జింబాబ్వే కేవలం 134 పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. భారత బౌలర్లలో ఆవేష్ ఖాన్ మరియు ముఖేష్ కుమార్ ఇద్దరు చెరో 3 వికెట్లు పడగొట్టారు. ఈ మ్యాచ్ లో ప్రత్యేకంగా మాట్లాడాలంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి, అది అభిషేక్ శర్మ. ఎందుకంటే తను చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ తో భారత్ ని 200 పైగా స్కోర్ ని నమోదు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అంతేకాకుండా తను ఆడిన సెకండ్ ఇంటర్నేషనల్ మ్యాచ్ లోనే సెంచరీ నమోదు చేశాడు. సహజంగా ప్లేయర్స్ కి 1-2 మ్యాచ్ల్లోనే సెంచరీ నమోదు చేసే అవకాశం చాలా కొద్ది మంది ప్లేయర్స్ కే వచ్చింది. అలాంటి రికార్డు అభిషేక్ శర్మ నమోదు చేశాడు. అభిషేక్ శర్మ సెంచరీ నమోదు చేసిన తర్వాత మాజీ ప్లేయర్లు చాలా మంది ట్వీట్లు చేస్తున్నారు. అభిషేక్ శర్మ పర్ఫార్మెన్స్ IPL లో చూసాము, చాలా అద్భుతంగా ఆడాడు. తను ఎప్పటికైనా స్టార్ ప్లేయర్ అవుతాడని అప్పుడే భావించాను అని Sachin Tendulkar కామెంట్ చేశాడు. అంతేకాకుండా తను రాబోయే రోజుల్లో ఒక డాషింగ్ ఓపెనర్ గా పేరు తెచ్చుకుంటాడు. ఖచ్చితంగా ఒకప్పటి సెహ్వాగ్, ఒకప్పటి రోహిత్ శర్మని టీ20లో ఖచ్చితంగా తను తన బ్యాటింగ్ ద్వారా గుర్తు తెస్తూనే ఉంటాడు. రాబోయే 10 సంవత్సరాలు అభిషేక్ శర్మ స్టార్ బ్యాటర్ గా వెలుగొందుతాడని పేర్కొన్నాడు Sachin Tendulkar. మీరు కూడా అలాగే ఫీల్ అయితే ఖచ్చితంగా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you all. జై భారత్.